రోడ్డెక్కి పేపర్ మిల్లు యాజమాన్యాన్ని నిలదీశా, నిరాహార దీక్ష కూడా చేశా. అందులో ఆత్మహత్య చేసుకున్న ఒక కార్మికుడికి కూడా తోడుగా నిలబడ్డా, ఆర్థికంగా సాయాన్ని అందించే కార్యక్రమం కూడా చేశాను. ఏదో పళ్ళు తోమేవా, ఏదో అప్పుడు ఏం చేసావని చెప్పని అడుగుతున్నాడు. నువ్వు నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చినాడు బాలబచ్చాగాడు నా ముందు. రాజకీయాలు నీకు బహుశా వయసు లేకపోతే ఒళ్ళో ఇంత భారీగా ఉంటే ఉండుండొచ్చు, రాజకీయాల్లో నా ముందు బాలబచ్చా. నువ్వు కార్మికుల గురించి మాట్లాడితే ఎవడో ఇక్కడ చెవులో పూలు పెట్టుకుని నమ్ము నమ్మడానికి ఎవడు లేడు. కార్మికుల సమస్యల గురించి మాట్లాడడానికి నువ్వు అనర్హుడు, అనర్హుడు అసలు నీకు అర్హత లేదు అసలు. నీ మీద లేబర్ కోర్టులో ఉన్న కేసులు చూపిస్తే చీయని తూ అని ముఖం మీద ఉమ్మేస్తారు కార్మికులు. నీలాంటి కూడా మాట్లాడేది. వేళ ఫైనల్గా నీకు ఒకటే చెప్తా ఉన్నా, నీలాంటి థర్డ్ గ్రేడ్ ఫెలోకి నువ్వు మాట్లాడేదానికి సమాధానం చెప్పాల్సిన పని నాకు లేదు. ప్రజల కోసం ఈసారి మాత్రమే సమాధానం చెప్తా ఉన్నా, నీకు మళ్ళీ మళ్ళీ సమాధానం చెప్పాల్సిన పని లేదు. నువ్వు ఏవైతే ఎన్నికలకు ముందు లేకపోతే ఈవేళ ఆరోపణలు చేస్తూ ఉన్నావో, నీకే కనుక దమ్ముంటే, నువ్వు అంత సమర్థుడివి అయితే ఎంక్వైరీలు వేయించి నిరూపించి నువ్వేం చేస్తావు అప్పుడు చెయ్యి, అంతే తప్పితే బోగస్ మాటలు ఎందుకు వచ్చింది స్వామి? ఇవాళ నీకు ఒకటే చెప్తా ఉన్నా ఫైనల్గా, నేను మంచోడిని కాదు, నాతో పెట్టుకోవద్దు, నా నీ పదవోడు కొట్టా, నువ్వు మంచోడు కాదని తెలిసే స్వామి అందరికీ. పాపం ప్రజలు తెలియక ఓట్లు వేశారు నీకు, కంగారు పడకు, తొందరలోనే ఉంది నీకు. నా పదవి ఓడగొట్టడం కాదు, నీ బట్టలు ఓడగొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి స్వామి, దగ్గరలోనే ఉన్నాయి, కంగారు పడకు. నీకేదైనా నువ్వు చాలా గొప్పోడివి, నా అంత బలమైనోడు లేడు, నేను చాలా పెద్ద నాయకుడిని అనే ఫీలింగ్ ఉంటే ఇప్పుడైనా మళ్ళీ చెప్తా ఉన్నా నీకు, నువ్వు ఎమ్మెల్యేలకు అవసరం లేదు నాయన. మీ ఆవిడ మా పార్టీ మీద గెలిచింది కదా ఎంపీటీసీకి, దయచేసి దానికి రిజిగ్నేషన్ చేయించి పోటీకి మళ్ళీ మీ ఆవిడనే పెట్టు. మళ్ళీ మా పార్టీలో ఏదో చిన్నోడు తీసుకొచ్చి నీ మీద పెడతాడు, ఏమవుతుందో చూద్దు. కానీ నీకు నిజంగా నీలో నేను చాలా గొప్ప అనే ఫీలింగ్ ఉంటే, నేను ఎలక్షన్లు మీరు మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు కదా, స్టేట్ ఎలక్షన్ కమిషనే పెడుతుంది నాయన ఎలక్షన్లో. హైకోర్టులో నువ్వు తెచ్చుకున్న స్టే ఎత్తిచ్చేసుకుని నీ కేసు వెనక్కి తీసేసుకుని మా వైసీపీ పార్టీ మీద గెలిచిన ఎంపీటీసీకి రిజిగ్నేషన్ చేసి మళ్ళీ ఒక్కసారి జనసేన పార్టీ మీద మీ ఆవిడ పెట్టి పోటీ చేయనాను, నేను ఏదో చిన్నోడిని పెడతాను నీ మీద, ఏమవుతుందో చూద్దు. కానీ ఏదో గెలిచేస్తే ఓసారి నువ్వేదో పెద్ద పోటుగాడివని కాదు, నిన్ను చూసేం కాదు, గాలిలో వచ్చినోడు నువ్వు, గాలిలోనే పోతావు. నేను మంచోడిని కాదు, నేనేదో పెద్ద తోపు, నా బొచ్చుగాని బేకాలి నువ్వు, నా బొచ్చు బేకాలి నువ్వు. నా ఎంట్రుకు నా ఎంట్రుకు మొక్క కానీ బేకాలి నువ్వు. ఇక్కడ జక్కంపూడి జక్కంపూడితో మాట్లాడుతున్నావు అనేది దృష్టిలో బుర్రలో పెట్టుకుని మాట్లాడు. నీలాంటి వాళ్ళని లక్ష మందిని చూసుంటాం. నా బొచ్చుగాడు నువ్వే నన్ను పీకేది. బుర్రలో పెట్టుకుని మాట్లాడు, ఎవరితో మాట్లాడుతున్నావు. అధికార మదం బాగా బుర్రకెక్కించుకున్నావేమో, ఎక్కువ రోజులు ఉండవు. కాస్త దిగు, కొంచెం అందులోంచి కిందకి దిగి మాట్లాడితే బాగుంటుంది. నేను అప్పుడు బాగా బిజీగా ఉండి తెల్లారు లెగిస్తే రోజు ప్రజలు ప్రజలు అని చెప్పి తిరిగి నీ మీద నా ధ్యాస పెట్టలే. బాగా ఇప్పుడు నాకు టైం దొరికింది, ఖాళీగా ఉన్నా. నేను బుర్ర పెట్టాను అనుకో, నీ చెన్నై యాశాలు, నీ బ్రాహ్మణ ఆస్తులు ఎక్కడి నుంచి లాక్కొచ్చావో ఇవన్నీ నేను బుర్ర పెడితే మొత్తం శాంతం నీ పని అయిపోద్ది. ఎవరికో అవసరం లేదు, పోనీ మీ నాయకుడికి పెడితే చాలు. నువ్వేమేం చేసావు అన్నీ రికార్డెడ్గా తీసి పెడితే అయిపోద్ది. ఏదైనా రెడీగా ఉండు నాయన. నేనేదో కాస్త బ్రీతింగ్ పీరియడ్ ఇవ్వాలి నీకు. మా నాయకులు కూడా అందరూ అలిసిపోయి ఉన్నారు, ఇంతకాలం సేవ చేసి చేసి మేము కూడా కాస్త ఏదో కొంతకాలం కొద్ది రెస్ట్ తీసుకుందామని ఆగాము. కొద్ది కాలం వెయిట్ చేయి, ఇంకొక ఆరు నెలలు సంవత్సరం నీకు టైం ఇస్తున్నాను. వన్ ఇయర్ అని చెప్పి ఎలక్షన్ అవ్వగానే ఒక ఎనిమిది నెలలు గడిచింది, ఇంకో నాలుగైదు నెలలు టైం ఇస్తున్నాను. నువ్వు చక్కగా హాయిగా పడుకో, రెస్ట్ తీసుకో. నాలుగైదు నెలలు దాటిన తర్వాత స్టార్ట్ అవుద్ది నీకు క్లాపు సినిమా. నువ్వు నిద్ర ఉండదు నీకు, స్లీపింగ్ పిల్స్ రెడీగా పెట్టుకో. నువ్వు నా ఆరోగ్యం గురించి నువ్వేం చెప్పవసరంలే, చక్కగా బ్రహ్మాండంగా ఉన్నా, నాకేం ఇబ్బంది లేదు. నువ్వే పాపం గెలిచిన తర్వాత అదేంటో బాగా బలిసిన బర్రెలాగా తయారయ్యావు. నీ ఆరోగ్యం చూసుకోలేకపోతే నీ కొలెస్ట్రాల్ బీపీఓ ఇంకోటి వస్తే సస్తావు గమ్మున తొందరగా. నా గురించి నా గురించి నువ్వేం పెద్ద ఎక్కువ ఆలోచించక, నాకు అంత బాగానే ఉంది. నా గురించి నువ్వు ఎక్కువ పెద్దగా ఆలోచన చేయకు, నీ గురించి నువ్వు ఆలోచించుకో. పులులు సింహాలు పోయి అడవిలో ఉండాలంటావు కదా, ఎక్కడ ఉండాలో మేము నిర్ణ మేము నిర్ణయించుకుంటాం. కానీ నీ నీ నోటితో నువ్వు మేము పులిమి సింహాన్ని అని ఒప్పుకున్నావు కదా, సింహం సింహం ఎప్పుడైనా, రాజు రాజే, గెలిచినా ఓడినా జక్కంపూడి జక్కంపూడే. ఇక్కడ మీరు బోగస్ మాటలు కాదు, కాస్త బుర్ర పెట్టుకుని మాట్లాడు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఖచ్చితంగా నీకు ఎలాగో ఇంకో నాలుగైదు నెలలు పోయిన తర్వాత నీకు బ్యాండ్ బాజా స్టార్ట్ అవుద్ది. నీకు నువ్వు ఒక్క రాత్రి కూడా నేను పడుకోను చూస్తూ ఉండు. పెద్ద ఎక్కువ అవసరంలే, ఒక నాలుగైదు నెలలు నువ్వు చక్కగా రెస్ట్ తీసుకో. ఒక నాలుగైదు నెలలు పోయిన తర్వాత ఒక సింగిల్ నైట్ కూడా నీకు నిద్ర ఉండకుండా చేస్తా. ఏంటి ఈ గోల, ఏంటి గొడవ ఏంటి, నువ్వు నేను చేసే దోపిడీని అవినీతి ఈ స్థాయిలో చూపిస్తున్నావు ప్రజలకి అని చెప్పి లబోదిబోమని నీకు నువ్వు నాలుగు గోడల మధ్యలో ఏడ్చే రోజులు వస్తాయి. నిద్ర ఉండదు. ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను రా స్వామి, అనవసరంగా ఏదో పెట్టుకున్నాను రా బాబు అని చెప్పి దండం పెడతాం. తొందరలోనే ఉన్నాయి, ఎక్కువ రోజులు లేవు, రెడీగా ఉండు దానికి. ఈ